Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఇక్కడ ఎద్దులను అయితే బేరం చేస్తున్నారు. మరి వాళ్ళైతే ఒక్కొక్క ఎద్దునైతే నడిపించుకొని చూస్తున్నారు. మరి చూద్దాం వాళ్ళు ఎంత రేటు చెప్తారో, మరి వీళ్ళు ఎంత కడతారో అనేది అయితే చూద్దాం.
ఏమన్నా
సో వాళ్ళైతే ఇంకా చూసుకుంటున్నారు, చెక్ చేస్తున్నారు.
ఏం చేసినా ఈడే కట్టుకొని చెప్పానా.
మరి అలాగే వాళ్ళు క్వాలిటీస్ అయితే చెక్ చేస్తున్నారు.
ఆ గెలుం కట్టేది నాకు చూడలేదు సార్, బజార్ల సంసారం అది. మరి బజార్ల సంసారం చేసుకుంటుంది కాదు, కట్టలేదు కదబ్బా. గెలుం కట్టింటే ఒకవేళ నువ్వు తెచ్చి పడేసుకునేవాడు నన్ను.
ఎటన్నా ఏం చెప్పినారన్నా?
ఒకటి అరవై రెండునా? లక్ష అరవై రెండు.
లక్ష అరవై రెండు. పనులు అన్నీ వేసినాయనా?
అన్నీ.
అన్నీ వేసినాయా? మరి పనులు అయితే అన్నీ వేసినాయంట. అలాగే పొడవు తనడం అయితే మీరు చూసినారు కదా ఇందాక, ఏమైతే అనలేదు. మరి ధర వచ్చేసి ఒకటి అరవై చెప్తున్నారు. వాళ్ళు ఎంత అడిగిరానా?
ఒకటి ముప్పై నాలుగు అడిగి
ఒకటి ముప్పై నాలుగుకి. మరి నువ్వెంత ఉన్నావు?
నా నలభై పైన అయితే ఇస్తాను.
నలభై పైన అయితే ఇస్తావు. ఇవి కూడా మీవేనా?
అవి మన కాదు, వాళ్ళ కూర పిల్లల వాళ్ళు. ఏ చూసుకో, మనకైతే వద్దు. నలభై ఎనిమిది చెప్తున్నా.
మా ముప్పై ఎనిమిది సాటిస్ఫైడ్ కూర్చొని ఎవరేం చేస్తున్నా ఉన్నోటే నా దుడ్లు ఇస్తాం పట్టిస్తాం. నువ్వు అడిపో మంచిగా ముప్పై ఎనిమిది అడుగు అటు
పేదా ఓ పేదా వాళ్ళంతా వద్దులే ఊరుకున్నా.
ఏడు పంచది పట్టు నువ్వు దుడ్లు ఏంది బట్టి మా అమ్మ దుడ్లు బట్టి అంత నేను కట్టుకుంది అంటాడా?
వాళ్ళంతా వద్దులే, వాళ్ళంతా వద్దులే.
రాను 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 పోతే ఇప్పుడు గిడంగా కూడా రంగు కానీ నేను పాస్తున్నా అనుకుంటా.
సో మరి వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నారు.
ఏమంటే పడిగా ఉందా?
సో ఇవైతే అయ్యేటట్టు లేవు మరి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నువ్వు పంచానికి చెప్తారు నువ్వు.